నేను రాత్రిలో ఎనిమిది గంటల కన్నా నా పల్లిలో ఈ సమస్య ఉంది, నా నా ప్రజలకు ఇది చేయాలా అంటే ఒక మెసేజ్ పెడితే మనకు పని చేసి పెడతారు అన్నగాని. అన్న మీకు తెలియదు మీరు చేసే సాయం విలువ. ఒకసారి నేను ఎమ్మెల్యే గారికి ఒక ట్రాన్స్ఫారం కాలిపోయిందన్న ఒక రైతులు అంటే ఇమ్మీడియట్ గా మాట్లాడి నాకు పంపించిన ఆ రైతుకు మనం చేసిన సాయము పది లక్షల రూపాయలు లక్ష వేల. ఒకరోజు హరీష్ అన్నకు నేను ఫోన్ చేసి ఆదివారం ఫోన్ చేస్తే అన్న మెసేజ్ మాట్లాడి ఆ రైతులకు ట్రాన్స్ఫార్మర్ అరేంజ్ చేస్తే ఆ రైతులకు ఇద్దరు కలిపి ఐదు లక్షలు యాభై మూటలు ఒడ్లు పండిస్తున్నారు. మీ సాయం విలువ అదన్నా. మేము ఎప్పటికీ మరవం మరవం మరవం. మరుస్తారా చారావాళ్ళపల్లి ప్రజలారా? జై జగన్, జై చింతల. నేను నేను ఒక చిన్న కథగా చెప్పి ముగిస్తాను. ఒక అతను కూరగాయల అంగడి పెట్టుకొని ఒక బోర్డు రాసి పెట్టినాడు అందంగా, ఇచ్చట తాజా కూరగాయలు అమ్మబడను అని. దారింటి పోయాడు ఒకడు వచ్చి ఇచ్చటే ఇక్కడే కదా అమ్ముతానో, మళ్ళీ ఇచ్చడు ఎందుకు ఇక్కడ రాసాడంటే ఇక్కడ తీసేసినాడంట. మళ్ళీ ఇక్కడ చూస్తానే తెలుస్తాను తాజా కూరగాయలని, మళ్ళీ ఎందుకు రా తాజా అని రాసినావంటే తాజాగా తీసేసినాడంట. ఇక్కడ కూరగాయలు కదా అమ్ముతాడు, నేను పండ్లు అమ్ముతాను అంటే కూరగాయలు కానీ తుడిపేసినాడంట. ఇక్కడ అమ్మబడును అంటే ఇక్కడ అమ్మేకి నువ్వే ఫ్రీకి ఇస్తాను అంటే అమ్మబడును కానీ తీసేసినాడంట. ఇంకోటి ఎవడో వచ్చి ఇంత మంచి బోర్డు పెట్టినారా, ఏం రాయకుండా ఎందుకు పెట్టినారు, ఏమన్నా రాయొచ్చు కదా అన్నట. వీటికి ఈ కథ అయిపోలేదు, ఇప్పుడే కథ స్టార్ట్ అయింది. దీన్ని బట్టి అర్థం ఏమంటే ఎవరెవరో వచ్చి ఎన్నెన్నో మాటలు చెప్తారు, వాటిని మనం పట్టించుకోకూడదు. మన బుద్ధి మన బలం అనేది ఉండాల. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాడో వీడో వచ్చి భవిష్యత్తు గ్యారంటీ ముందు చేయనోడు వచ్చి ఎప్పుడో చేస్తాడట, అవన్నీ మనం నమ్మకూడదు. ఇప్పుడు ప్రస్తుతం మనకు జగనన్న చేస్తాడు దానికి మనం మనసులో పెట్టుకొని ఈ వచ్చే ఎన్నికల్లో ఫిబ్రవరి కానీ మార్చి నెలలో వచ్చే ఎన్నికల్లో మన చింతలన్నకు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మన బూత్లో చారావాళ్లపల్లి బూత్లో అఖండ మెజారిటీతో మనము మెజారిటీ వాళ్ళ అన్నకి అర్థమైందా? అందరూ క్లాప్స్ కొట్టి నా యొక్క ఆమోదాన్ని అన్నకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. జై జగన్.